సభాధ్యక్షులు కలేపల్లి రాజు గారికి, ఈరోజు ఈ సభ మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గన్నవరం నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ గోడవల నరసింహారావు గారికి, అదేవిధంగా మా వీర మహిళలు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ మేకల స్వాతి గారికి, అదేవిధంగా సూర్యకుమార్ గారికి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, రూరల్ మండల అధ్యక్షులకు, అదేవిధంగా కూటమి పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే ఈ సన్మాన కార్యక్రమం ఎందుకు ఇంత గ్రాండ్గా మనం ఇక్కడ చేసుకోవడానికి సిద్ధంగా రామవరప్పాడు, ప్రత్యేకంగా పటేల్ నగర్, సాయినగర్ గ్రామస్తులందరూ కూడా ఎందుకు ఇంత ఉత్సాహంతో ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి తెలియాల్సి ఉంది. మనకు బాగా తెలుసు, ఎలక్షన్ టైంలో ఏదైతే ఈ కూటమి ఏర్పడిందో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలయికతో ఏర్పడినటువంటి ఈ కూటమికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టంతో శ్రమించి ఈ కూటమిని ఏర్పాటు చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చనివ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాక్షస ప్రభుత్వం పోయి రామరాజ్యం రావాలని చెప్పేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బలంగా దృఢంగా కోరుకున్నారో అది రామరాజ్యం వచ్చే వరకు ప్రతి ఒక్కరూ కూడా, మేమే కాదు, జనసేన పార్టీయే కాదు, తెలుగుదేశం పార్టీయే కాదు, సోదరులు బీజేపీ నాయకులే కాదు, ప్రతి ఒక్కరూ కూడా అహోరాత్రులు ఎంతో శ్రమించి మన కూటమి నాయకులైనటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు కోసం, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున ఎంపీ గారు అయినటువంటి బాలశౌరి గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే రామవరప్పాడులో ప్రత్యేకంగా పటేల్ నగర్, సాయి నగర్ ఈ కట్ట మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఒక మాట మీద అన్నదమ్ముల్లా ఉండి కష్టించి డే అండ్ నైట్ కూడా వెంకట్రావు గారి గెలుపు కోసం, అదేవిధంగా బాలశౌరి గారి గెలుపు కోసం మనం చాలా కష్టపడ్డాం. ఇంకొక విధంగా చూస్తే విజయవాడ రూరల్ మండలంలో మనకున్నటువంటి 4 మండలాల్లో మన నియోజకవర్గంలో విజయవాడ రూరల్ మండలం హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. మరీ ముఖ్యంగా చూసినట్లయితే రామవరప్పాడు, ప్రసాదంపాడు ఈ 2 గ్రామాల్లో కూడా ఓటింగ్ హైయెస్ట్ ఉంది. అన్నయ్య గారు చెప్పినట్టుగా 6,300 సుమారు ఈ గ్రామంలో, 6,000 సుమారు ప్రసాదంపాడులో ఇదే హైయెస్ట్ మెజారిటీ. అంటే ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల తాలూకా కృషి మనం గుర్తించాలి.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రామవరప్పాడులో అయితే మన కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లానంద్ గారు అయితేనేమి, నబీ గారు, కొండయ్య గారు కానీ, రాజు గారు కానీ, అదే మరి ఈ పటేల్ నగర్లో ఉన్నటువంటి ఇజురాము గారు కానీ, రాజు గారు కానీ, రాంబాబు గారు కానీ, అదేవిధంగా ప్రసాదంపాడులో Telugu Desam party, Janasena party, BJP party నాయకులందరూ కూడా మరీ ముఖ్యంగా గోడవల్లి నర్సయ్య గారి సారథ్యంలో మేము వయసులో చిన్నవాళ్ళమైనా పార్టీ జనసేన పార్టీ అయినా కానీ మాకంటే వయసులో పెద్దవారు, పార్టీలో కూడా సీనియర్లు అయినటువంటి నర్సయ్య గారు ఆధ్వర్యంలో మా జనసేన పార్టీ అంతా కూడా ప్రతిరోజు కూడా పనిచేసి కూటమి ప్రభుత్వం రావడానికి ఎంతోగానో కృషి చేశాం. నిజంగా చెప్పాలంటే నిజంగా గూడవల్లి నర్సయ్య గారికే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎందుకు ఇచ్చారంటే దీనిలో ఈ మధ్య చిన్న కాంట్రవర్సీ ఏర్పడింది. పొరపాటున ఈ కాంట్రవర్సీని మేము లేపింది కాదు, కూటమిలో ఉన్నటువంటి మేము ఏదో రకంగా సర్దుకుంటాం. కారణం ఏంటంటే అది మేము వ్యూహం నాయకులకు వదిలేసాం, మా అధినాయకులకు వదిలేసాం, మేం కాదు. అధినాయకులు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళనే మేము ఎన్నుకుంటాం, వాళ్ళతోనే మేము ఉంటాం. కానీ వైసీపీ వాళ్ళు కొంతమంది తెలివిగా మీ జనసేన నుంచి టీడీపీకి వచ్చేసింది, అరే మీరు ఎంత కష్టపడినా కానీ మీకు ప్రయారిటీ లభించదురా అని చెప్పేసి అని ఏదో జనాల్లో అపోహ కలిగించి ఏదో రకరకాలుగా కూటమి విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఎంతగానో ఉంది. కానీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ ఈ కూటమి విచ్ఛిన్నం ఏర్పడదు, ఏర్పడదు, ఏర్పడదు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఈ కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు ఈ కూటమి ఉంటుంది. రాష్ట్ర అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనం ఈ రాష్ట్ర అభివృద్ధిని చూస్తామని చెప్పేసి ప్రగల్భంగా చెప్తున్నా. మరి ముఖ్యంగా ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో సూపర్ 6 పథకాలు మనందరికీ కూడా తెలుసు. సూపర్ 6 పథకాలు ఎట్లా అమలు చేస్తారని చెప్పేసి అని ప్రతిపక్షాలు ఒకవైపు నుంచి దుమ్మెత్తు పోస్తా ఉంటుంటే దమ్మున్న మొగాళ్ళలాగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకవైపు నుంచి ఈ పథకాలన్నీ కూడా అమలు చేసి చూపిస్తున్నారు. మనం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, దీపం పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఏదైతే తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానీ, ఏదైతే ఈ సూపర్ 6 పథకాల్లో చెప్పినటువంటి ఆల్మోస్ట్ పథకాలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఉంది. అంచేత ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్పేటువంటి ఈ సన్నాసులందరూ కూడా మీరు, మనం ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించండి. మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు, పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు అంటే మనం సైలెంట్గా ఉంటే కుదరదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా, కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త పైన కూడా నిజంగా బాధ్యత ఏంటి, ప్రభుత్వం ఏమేం చేస్తుంది, ప్రభుత్వం ఏమేమి అమలు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చింది, ఈరోజు ఏమేమి అమలు చేస్తుందని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి తిరిగి మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చెప్పకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఏదైనా చెప్తా ఉంటారు, మీ నాయకుడు ఇది అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు అని కాదు. నిజంగా ఒక కుటుంబానికి పనికొచ్చే పని చేస్తున్నారా లేదా అని ప్రతి ఒక్కరూ కూడా ఇది పై స్థాయి నుంచి సాధ్యం అవుతుందంటే అవ్వకపోవచ్చు. ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా పై స్థాయి నాయకులు తిరగచ్చు, తిరగకపోవచ్చు. కానీ వార్డుల్లో కానీ ఒక్కొక్క ఏరియాకి కానీ క్లస్టర్లో కానీ మీ క్లస్టర్లో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు కదా, మీరు తప్పనిసరిగా ప్రతి ఇంటిని టచ్ చేసి అమ్మా ఈ పథకం వచ్చిందా రాలేదా అని కనుక్కొని వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఏమైనా ఏర్పడితే కనుక సంబంధిత రెవెన్యూ ఆఫీసర్లు కానీ పంచాయతీ ఆఫీసర్లు కానీ ఒకవేళ వాళ్ళు చేయకపోతే వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఉన్నదే మన కోసం, ప్రజల కోసం గుర్తుపెట్టుకోండి. మీరు పన్నుల రూపంలో కానీ రోజు కడుతున్నటువంటి కరెంటు బిల్లు రూపంలో కానీ ప్రతిదీ మన నుంచే వెళ్తుంది గవర్నమెంట్కి. మనం ట్యాక్స్ పేయర్స్, మనం కట్టినటువంటి ట్యాక్స్తోనే మన డబ్బుల్ని ఖజానాలో వేసి ఆ ఖజానాలో ఉన్నటువంటి డబ్బుల్నే మనకు పథకాల రూపంలో కానీ ఈ ఏమేమైతే ఈ మన కార్యక్రమాలు చేస్తున్నారో ఇవన్నిటి కూడా ఉపయోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి, మీకు ఎలాంటి పథకం అయినా కానీ మీరు అర్హులైతే మీకు అది వర్తించదని చెప్పేసి ప్రభుత్వ అధికారులు ఎవరైనా కానీ చెబితే కనుక ఇమ్మీడియట్గా గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు తీసుకురండి. ఒకవేళ అది కుదరదు అనుకుంటే కనుక మండల స్థాయిలోను నియోజకవర్గ స్థాయిలోను తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాలు అమలు అయ్యేలాగా గ్రామాల్లో ఉన్నటువంటి క్లస్టర్లో ఉన్నటువంటి నాయకులు మీరు బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి మొత్తం అంతా నేనే మాట్లాడేస్తే టైం సరిపోకపోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.